నేను అడుగుతున్నా, ఈరోజు మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు వరికపూడిశెల గురించి విమర్శించడం సిగ్గుచేటు. ఈ ఐదేళ్లలో శిలాఫలకం రాయి తప్ప ఒక్క ఇటుక పెట్టినటువంటి ముఖ్యమంత్రి జగన్ రెడ్డి. మరి గురిగింజ కింద నలుపు తెలియదట, ఆ సందంగా ఉంది బొల్లా బ్రహ్మనాయుడు. మీరు చేసిన తప్పులేంటి? అసలు వరికపూడిశెల ప్రాజెక్టుకు ఒక ఇటుక పెట్టలేదు, శిలాఫలకం వేయటం తప్ప ఐదు సంవత్సరాల్లో ఒక్క రాయి కూడా ఎందుకు పెట్టలేదు మీరు? ఒక ఇటుక రాయి పెట్టారా? ఎందుకు పెట్టలేదు? ఈరోజు మీరు మాట్లాడే హక్కు ఉందా మీకు? చంద్రబాబు గారు ఈరోజు ఫేజ్ వన్ పూర్తి చేయడానికి పంతొమ్మిది వందల ఇరవై ఐదు కోట్లు ఇచ్చారు. ఇంత పెద్ద నిధులు ఎప్పుడన్నా ఇచ్చారా? ఇటుక బిళ్ళ పెట్టండి మీరు. ఈరోజు మళ్ళీ చంద్రబాబు గారిని పంతొమ్మిది వందల ఇరవై ఐదు కోట్లు ఇచ్చినటువంటి మహానాయకుడు చంద్రబాబు గారిని, మన ముఖ్యమంత్రి గారిని సిగ్గు లేకుండా విమర్శించడం బాధాకరం. నోరు అదుపులో పెట్టుకుంటే చాలా బాగుంటది. నోరు అదుపు తప్పి మాట్లాడిన వాళ్ళ మీద ఖచ్చితంగా చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. పరువు నష్టం దావా కూడా వేస్తా. పద్ధతి మార్చుకోకపోతే, అసత్య ప్రచారాలు రోజు ఇలాగే చేస్తే బొల్లా మీద పరువు నష్టం దావా వేస్తా. రోజు అసత్య ప్రచారాలు సిగ్గు లేకుండా ఇలా దిగజారిని ఒక ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే స్థాయి మర్చిపోయి ఈరోజు దిగజారి రోజు అసత్య ప్రచారాలు మాట్లాడటం ఎంతవరకు సమంజసం? ఓ మాజీ ఎమ్మెల్యే రోజు అబద్ధాలు ఆడచ్చా? సిగ్గు బుద్ధున్నాడు ఎవడైనా అబద్ధాలు ఆడతాడా రోజు? అసత్య అసత్య ప్రచారాలు చేసేవాడిని ఏమంటారు? వినుకొండ ప్రజలు చాలా మందిని చూశారు ఇలాంటి పనికి మాలిన వాళ్ళని. కాబట్టి పనికి మాలిన వాళ్ళకి మళ్ళీ మళ్ళీ బుద్ధి చెప్తారు ప్రజలు, దాంట్లో సందేహం లేదు. ఎందుకు ఆ పనికి మాలిన మాటలు రోజు అసత్యం అసత్యాలు మాట్లాడటం, మైకులు ఉన్నాయని చెప్పేసి నోటుకొచ్చిన దోల తీర్చుకుంటా ఉంటే ప్రజల్ని దోల తీర్చారు ఒకసారి. గతంలో మూడు సార్లు దోల తీర్చారు. ఇక భవిష్యత్తులో కూడా అదే పరిస్థితి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. కొంచెం నోటుకు వచ్చినట్టు అసత్య ప్రచారాలు మాట్లాడేటప్పుడు కొంచెం ఒళ్ళు కూడా దగ్గర పెట్టుకొని మాట్లాడితే పద్ధతిగా ఉంటుంది. వినుకొండ జరిగిన అభివృద్ధి గురించి మాట్లాడండి. మీ పాలనలో ఏం జరిగింది, మా పాలనలో ఏం జరిగిందో ప్రజలకు తెలుసు. అందుకే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మీద ఎన్డీఏ పాలన బ్రహ్మాండంగా ఉంది, బాగా అభివృద్ధి జరిగిందని మళ్ళీ మళ్ళీ మాకు పట్టం కట్టారు. ఒక్క అవకాశం ఒక్క అవకాశం అంటే ఒక్క అవకాశము ఇచ్చారు, మీరు సరిగా ఆడవలేదని పీకి పడేశారు. ఈ విషయాన్ని గుర్తుంచుకోమని ప్రతిపక్ష మాజీ ఎమ్మెల్యేలకు చెప్తూ ప్రజా సమస్యల్ని మీద చిత్తశుద్ధిగా పనిచేద్దాం. ప్రజా సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకురండి. అంతేగాని సొల్లు కబుర్లు, సోది కబుర్లు, అసత్య ప్రచారాలు తగ్గించుకుంటే బాగుంటది. ఈరోజు మీడియా కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున జనసేన, బీజేపీ, ఎన్డీఏ కూటమికి నాయకులందరికీ పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.